బోర్డు ఇచ్చిన ఈ యొక్క జీవో ఈ రోజు నుంచి 1 జూన్ వరకు కూడా సమ్మర్ వెకేషన్ డిక్లేర్ చేశారు. ఎంత ధైర్యం ఉంటే, వీళ్ళ మధ్య ఏ విధమైన అవినాభావ సంబంధం ఉంటే ఈ రోజున అంత ధైర్యంగా నిజంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా క్లాసులు రన్ చేస్తారు. సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అయ్యి వారం రోజులు అయింది, అయినా ఇంకా రిజల్ట్ కూడా రాలేదు వాళ్ళకి క్లాసెస్, సమ్మర్ క్లాసెస్ అని. సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయ్యి కూడా 1 వీక్ కాలేదు వాళ్ళకి క్లాసెస్. అంటే ఇక్కడ రాజుగారు, as per government GO 12/2/2025 ఒక జీవో ఇచ్చారండి. ఈ సమ్మర్ వెకేషన్లో రెన్యువల్ ఎఫిలియేషన్ అవ్వాలంటే కాలేజీలకి మీరు ఆన్లైన్లో మీ యొక్క ప్రపోజల్ పంపిస్తే వెరిఫై చేసిన తర్వాత ఏవైతే గవర్నమెంట్ అప్రూవల్ చేసిందో ఆ కాలేజీల్లోనే అడ్మిషన్ చేయాలి, ఆ కాలేజీల్లోనే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చేయాలని జీవో ఉంది, as per GO is concern. But వీళ్ళందరూ కూడా
అవును సార్, ఉంది. మేమంతా అక్కడ అప్లై చేసాం, మాకు ఇన్స్పెక్షన్ కూడా జరిగింది.
వీళ్ళందరూ కూడా 85% అడ్మిషన్స్ పిఆర్ఓ ద్వారా డోర్ టు డోర్ టీచర్ని పంపించి అడ్మిషన్ చేశారంటే ఎంత ధైర్యం ఉండాలండి వీళ్ళకి? ఏ ధైర్యం చూసి వీళ్ళు చేస్తున్నారంటారు?
అంతే సార్, వాళ్ళు ఏ రూల్స్ ఫాలో కారు కదా.
అంటే ఎందుకు ధైర్యం వాళ్ళకి? ఎవరిని చూసి, ఎవరున్నారని ఆ ధైర్యం?
తెలిసిందే కదా సార్, వాళ్ళు మనీ మేక్స్ మెనీ థింగ్స్ కదా.
అదే సార్, ఇప్పుడు మీరు ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశారు, తర్వాత ఒక స్కూల్ ఓనర్గా ఉన్నారు. ఇప్పుడు మీ కాలరే చెప్పారు, మీ ఏరియాలో 9 కాలేజీలు పక్క పక్కనే ఉన్నాయి, లాడ్జ్లు రెస్టారెంట్లు ఉన్నట్టు.
అవును సార్,
హైవేలో రెస్టారెంట్స్ ఉంటాయి మనకి.
ఉన్నాయి సార్. ఇంకొకటి సార్, గవర్నమెంట్ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆ 9 కాలేజీలు ఆ సరౌండింగ్ పిల్లలు ఎవరు లేరు.
బార్ అండ్ రెస్టారెంట్లకి సబ్జెక్టు కరెక్షన్, బార్ అండ్ రెస్టారెంట్కి పర్మిషన్ ఇవ్వాలంటే నియర్ బై డిస్టెన్స్ కూడా ఉంది మనకి యాజ్ పర్ గవర్నమెంట్ జీవో ప్రకారం.
ఉంది సార్, అవును. స్కూల్స్కి లేదు, స్కూల్స్కి లేదు.
స్కూల్స్కి లేవు.
ఇంకోటి సార్, ఇప్పుడు తిరుపతిలో కూడా ఎయిర్ బైపాస్ రోడ్డు చాలా కాలేజెస్ ఉన్నాయన్నమాట. అక్కడ చదివే పిల్లలు అక్కడ వాళ్ళు కాదు, కడప, రాజంపేట, ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు. త్రూఅవుట్ ఒక 2-3 డిస్ట్రిక్ట్ల నుంచి వస్తున్నారు పిల్లలు. అలా అంత దూరం నుంచి వచ్చి యూనివర్సిటీకి వస్తే ఓకే, because university ఉండదు కాబట్టి అక్కడ చదువుకునే దాంట్లో అర్థం ఉందన్నమాట. ఒక స్కూల్ పిల్లలు కూడా అంత డిస్టెన్స్ నుంచి వచ్చి హాస్టల్లో ఉండి చదవాల్సిన అవసరం ఏముంది సార్? అపార్ట్మెంట్ టైప్ కల్చర్లో అవసరమా? మన ఎక్కడ కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, గ్రౌండ్ ఉండాలి, 2 acres land ఉండాలి, ఇవంతా ఉండాలి అని జీవోలో పెట్టుండారు. కానీ ఎక్కడ కానీ అది దాని ఇంప్లిమెంటేషన్లో లేదనమాట. అటు తీసుకుంటే మాలాంటి ప్రైవేట్ సంస్థలు చాలా వరకు ఈ ఫెసిలిటీస్ లేవండి.
రాజుగారు
ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది, చెప్పండి సార్.
మనకి సమయం లేదు, డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం వచ్చి మాతృభాషలోనే చెప్పాలి 5th వరకు అని చెప్తున్నారు. అవన్నీ ఇంప్లిమెంటేషన్ చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది సార్. ఆన్ పేపర్గా ఉండిపోతే జీవోలు కానీ ఏది కానీ, ఇప్పుడు మీరు చెప్పినట్టు మనకు అప్లికేషన్ గురించి జీవో వచ్చింది, మాదంతా ఇన్స్పెక్ట్ చేసుకుని పోయారు, ల్యాబ్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. అక్కడ అసలు కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ అసలు ల్యాబ్స్ ఉండవండి.
అది ఏ కాలేజీలో తీసుకోండి, ఆ టైంకి సెట్ చేస్తారు. సినిమా సెట్టింగ్ మారిగా వచ్చినప్పుడు తీసుకొచ్చి ఒక రూమ్ లో పెడతారు, గోడౌన్లు వేసి పెట్టుంటారు, ప్రాక్టికల్ కండక్ట్ చేస్తారు, వెళ్తారు. ఇవన్నీ తెలుసు అధికారులకి, కానీ దానిపైన ఎందుకు చర్యలు తీసుకోరు? ప్రక్షాళన అనేది ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుపడాలనుకుంటే ప్రతి ఒక్కరికి సేమ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి సార్. ఒక చిన్న కాలేజ్ అయినా సరే, కార్పొరేట్ కాలేజ్ అయినా సరే, ఏదైనా సరే.
ఫైనల్గా ఒక విషయం చెప్పండి రాజుగారు, మీరు అనేక సంవత్సరాల నుంచి విద్యా సంస్థలు నడిపిస్తున్న అధినేతగా, అసోసియేషన్లో పనిచేసిన ఒక ప్రెసిడెంట్గా ఒక విషయం చెప్పండి.
చెప్పండి సార్.
ఈ శ్రీ చైతన్యలో జరుగుతున్న అవినీతి దందా కానీ, ఈ అడ్మిషన్ ప్రాసెస్ కానీ, ఇదంతా కూడా ఆన్లైన్ అడ్మిషన్స్ రావాలి అని అంటే అసలు మనం ఈ ప్రక్షాళన ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటారు? మీకున్న అనుభవంతో చెప్పండి, ఫైనల్గా, టైం లేదు.
ఫస్ట్ ఫెసిలిటీస్ కానీ రావాలి సార్. సింగిల్ మ్యాన్ కమిటీ వేయాలి సార్.
ఎస్
ఒక అధికారి నియమించి వాళ్ళు వాళ్ళ పత్రాలు, వాళ్ళ ల్యాబ్స్, లైబ్రరీస్ అన్ని చెక్ చేసి చేయాలి.
yes ఎస్
ఇప్పుడు స్కూల్స్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు నాకు అనుకోండి, నాకు స్కూల్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది. కొంతమంది ఒకే బిల్డింగ్లో ఎన్ని కూడా రన్ చేస్తున్నారు, అది తప్పు. ప్రతి ఒక్కటి డిస్టింక్ట్గా ఉండాలి, సెపరేట్ సెపరేట్గా ఉండాలి. ఎందుకంటే స్కూల్ యాజమాన్యం వచ్చినప్పుడు స్కూల్కు వాళ్ళకు DO వచ్చినప్పుడు DO record చూపిస్తారు. నెక్స్ట్ ఆర్ఐఓ వచ్చినప్పుడు స్కూల్కి లీవ్ ఇచ్చేస్తారు, జూనియర్ కాలేజ్ వాళ్ళు మాత్రం పెట్టుకుంటారు, డిగ్రీ కాలేజ్ సెలవు ఇచ్చేస్తారు. మల్టిపుల్ ఇన్స్టిట్యూషన్స్ ఒక్క బిల్డింగ్లో ఉండకూడదు. సింగిల్ మ్యాన్ కమిటీ వేయాలి. ఎటువంటి ఫేవరెటిజం లేకుండా చర్యలు తీసుకోవాలి. One year 2 years time ఇచ్చి ఉన్న విద్యా సంస్థలు నోటీసులు ఇచ్చి ఫెసిలిటీస్ లేని నోటికి 2 years time ఇచ్చి వైండప్ చేసేయాలి.
Okay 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 రాజు గారు, ఓకే రాజుగారు, తెలుగు ఎస్ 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 ఎస్
అప్పుడు కదా సార్, అప్పుడే పిల్లలు బాగుపడతారు. కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ అప్పుడు కనపడవు సార్.
రాజుగారు, ఒకటి మాత్రం Prime9 వేదికగా స్టూడెంట్స్ కానీ పేరెంట్స్కి కానీ మేధావులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంటర్మీడియట్లోని స్కూల్ ఎడ్యుకేషన్లో మొత్తం ప్రక్షాళన దిశగా గవర్నమెంట్ అడుగులు వేయాలి. రెండో ఒక విషయం ఏంటంటే కార్పొరేట్ స్కూలు, బడ్జెట్ స్కూల్స్ అనే తేడా ఉండకూడదు.
వేయాలి,
ప్రతి స్కూల్లో రిజర్వేషన్ పాటించాలి, గవర్నమెంటే ఫీజు ఫిక్స్ చేయాలి.
ఉండకూడదు.
అప్పటి వరకు ఈ యొక్క చర్చా కార్యక్రమాలు, ఈ రోజున జరిగిన అనేక ఆన్లైన్ క్లాసెస్ కానీ, ఇంకొక తల్లిదండ్రులకు కూడా ఇంకొక చిన్న Breaking News ఒకటి చెప్పబోతున్నాం Prime9 వేదికగా. ఇప్పుడే చాలామంది డిబేట్ చూసి ఫోన్లు చేస్తున్నారు. ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థి సంఘాలు వెళ్ళి వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసులను, ఈ ఆఫ్లైన్ క్లాసులను అడ్డుకున్నప్పుడు రేపటి నుంచి వాళ్ళకు ఒక ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, మీరు సిద్ధంగా ఉండాలని మెసేజ్లు పెడుతున్నారట. ఎప్పుడో కరోనా టైంలో చూసాం. అంటే ఇంత బరి తెగించిన విద్యా వ్యవస్థలో నిజంగా ఇంటర్మీడియట్ బోర్డు అనేది నిజంగా నిమ్మకి నీరెత్తినట్టు చూస్తుందా? మేము ఈ రోజున డిఈఓల్ని సంప్రదించడానికి మా వాళ్ళు ట్రై చేశారు, కానీ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళకి అర్థమై ఉంటుంది. అయినా Prime9 దీన్ని కథనాలతో పాటు రేపు అధికారుల్ని, కమిషనర్ని, విద్యాశాఖ మంత్రుల్ని, తెలుగు రాష్ట్రాల్లో విద్యాశాఖ మంత్రుల్ని, సీఎంఓ కూడా ఏదైతే Prime9 ప్రత్యక్షంగా షూట్ చేసిందో విద్యార్థి సంఘాల నాయకులతో సహా Prime9 సంయుక్తంగా చేసిన ఆ తనిఖీలలో ఏదైతే జరిగిందో మేము గవర్నమెంట్కి ఇవ్వబోతున్నాం. ఎట్టి ఇవ్వబోతున్నాం. రెండొక విషయం, రేపు గవర్నమెంట్ నుంచి ఈ కాలేజీల్లో జరుగుతున్న క్లాసెస్ గురించి స్పందన వస్తుందా, లేకపోతే మళ్ళీ లోకల్ ఎమ్మెల్యే, లోకల్ కార్పొరేటర్లు కూడా ఎందుకు స్పందించట్లేదని Prime9 వేదికగా మా రిపోర్టర్లు కూడా వెళ్ళి ప్రశ్నించనున్నారు. ఎందుకంటే ఒక శాసనసభ్యుడికి ఆ కాన్స్టిట్యున్సీలో ఏం జరిగినా దానికి సమాధానం చెప్పాలి. అందుకని తెలంగాణలో ఉన్న, ఏపీలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలని, కార్పొరేటర్లను కూడా Prime9 వేదికగా మేము వెళ్ళి ప్రశ్నించబోతున్నాం. ఈ విద్యా వ్యవస్థ సమూలమైన మార్పులు వచ్చే వరకు కూడా మేము ఈ చర్చను కొనసాగిస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు ఇంకా అనేక కథనాలు మేము సిద్ధంగా ఉంచాం. ఎందుకంటే అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి, ఎగ్జామ్స్ అని వెయిట్ చేస్తున్నాం. త్వరలో మీరు బిత్తరపోయే కథనాలను Prime9 వేదికగా మీకు చూపించబోతున్నాం. పేరెంట్స్ మీరు మారండి, ముందుకు రండి. సమాజంలో ఉన్న స్టూడెంట్స్, మేధావులు అందరూ కూడా ఈ Prime9 చేపడుతున్న స్పెషల్ డిస్కషన్కి మీరు ఫోన్ల ద్వారా మా కార్యాలయాన్ని సంప్రదించండి. ఈ యొక్క అడ్మిషన్ సిస్టమ్ మారే వరకు Prime9 ఈ డిబేట్ని కొనసాగిస్తూనే ఉంటుంది. ఈ డిబేట్లో ఈ రోజున పార్టిసిపేట్ చేసిన, చెప్పండి రాజుగారు, ఫైనల్గా టైం లేదు.
ఇప్పుడు సార్ మన 27వ తేదీ 27th of March మన సెక్రటరీ గారు ఒక సర్క్యులర్ ఇచ్చి ఉన్నారు. 1వ తేదీ నుంచి సెకండ్ ఇయర్ క్లాసులు కమెంట్స్ చేయమని ఇచ్చున్నారు.
ఓకే, నాకు పంపించండి, నేను ఒకసారి వెరిఫై చేస్తాను.
కరెక్ట్గా ఫిజికల్ క్లాసెస్ అది మీకు నేను షేర్ చేస్తాను సార్.
నాకు పంపించండి, వెరిఫై చేస్తాను.
డిబేట్ అయిన వెంటనే మీకు నేను ఆ జీవోను, ఆ సర్క్యులర్ కూడా మీకు షేర్ చేస్తాను.
ఓకే ఓకే, thank you. ఈ రోజున చర్చలో పార్టిసిపేట్ చేసిన రాజుగారు నమస్కారం, క్రాంతి గారు, అలాగే పవన్ కుమార్ గారికి నమస్కారం. ఈ రోజున ఈ స్పెషల్ డిబేట్.